హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారతంలో ఉత్తరుడు యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందాము. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇందులో మీకు వచ్చే నష్టం ఏమి ఉండదు, ప్లీజ్. అంటే ఉత్తరుడు ఎవరు, ఎలా ఉంటాడు, ఎవరి చేతిలో ఓడిపోతాడు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరుడు viratu raju యొక్క కుమారుడు, ఉత్తర రాజ్యానికి వారసుడు. మహాభారత యుద్ధానికి ముందు పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్న సమయంలో వీరు విరాట రాజ్యంలో వారిని దాచుకున్నారు. అక్కడే ఉత్తరుడి యొక్క కథ అనేది మొదలవుతుంది. పాండవులు అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసంలో viratu raju యొక్క ఆయన దగ్గర పనిచేస్తూ ఉంటారు. అప్పుడు అక్కడ arjunudu అయితే bruhanala వేషంలో కనిపిస్తుంటాడు. దుర్యోధనుడు పాండవుల విరాట రాజ్యంలో ఉన్నారేమో అని గుర్తించేందుకు viraata Rajyam మీద దండయాత్ర అయితే చేస్తాడు దుర్యోధనుడు. అది కూడా viratu raju లేని సమయంలో తెలుసుకుని కౌరవులు దాడికి వస్తారు. అప్పుడు ఉత్తరుడు ఓ యువరాజు, అంటే viratu raju యొక్క కుమారుడు ఉత్తరుడు ఒక యువరాజు, కౌరవుల మీద యుద్ధానికి నేను వెళ్తాను, నేను వెళ్ళి వారిని ఓడిస్తాను అని చెబుతాడు ఉత్తరుడు. కానీ ఉత్తరుడికి యుద్ధంలో ఎటువంటి అనుభవం లేదు. కేవలం నేను ఒక యువరాజుని అనే గర్వం మాత్రం ఉంటుంది ఉత్తరుడికి. ఆ మరుసటి రోజు ఉదయం పల్లకిలో నుండి కత్తి పట్టుకొని వీరుడు ఎవరో కౌరవులకు నేను చూపిస్తాను అంటూ ఉత్తరుడు గుర్రం మీద ఎక్కి వెళతాడు యుద్ధానికి.
అయితే నిజానికి ఉత్తరుడికి అంత ధైర్యం అనేది లేదు. ఉత్తరుడు లోపల చాలా భయపడుతూ బయట మాత్రం చాలా గాంభీర్యంగా ధైర్యవంతుడిలా అందరినీ నమ్మిస్తాడు. అంతేకాక అతనొక యువరాజు అనే అహంకారం చాలా ఎక్కువగా అయితే ఉంటుంది ఉత్తరుడిలో. bruhanala నిజస్వరూపం ఉత్తరుడి యొక్క భయానికి పరిష్కారం అవుతుంది. ఎలానో తెలుసా? అందరి ముందు ప్రగల్భాలు పలికిన ఉత్తరుడు నిజానికి యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతడికి భయపడటం. bruhanala అంటే arjunudu ఉత్తరుడికి అసలు నిజాలు చెబుతాడు. ఏమని అంటే, నేను పాండవులలో ఒకరైనటువంటి అర్జునుడను, నీ రాజ్యంపైకి వచ్చిన నీ శత్రువులను నేనే ఓడిస్తాను, నీవు చింతించకు అని arjunudu ఉత్తరుడికి ధైర్యమైతే ఇస్తాడు. ఎందుకంటే ఉత్తరుడు యొక్క భయాన్ని అయితే arjunudu గమనిస్తాడు కాబట్టి. అప్పుడు arjunudu bruhanala వేషం విడిచిపెట్టి గాండీవాన్ని తిప్పుతూ మేఘాల మధ్య బాణాలను ప్రదర్శించాడు. అప్పుడు ఉత్తరుడు విస్తుపోయిన చూపులతో చూస్తూ ఉంటాడు అర్జునుడిని. యుద్ధ సన్నాహాలు మొదలైన తర్వాత ఉత్తరుడికి మారిన మనస్తత్వం. యుద్ధం సమయంలో arjunudu ఉత్తరుడిని అతని యొక్క రథసారథిగా చేస్తాడు. ఎందుకంటే arjunudu యుద్ధం చేసేటప్పుడు అతనిని చూసి యుద్ధంలో ఎలా మెలకువలు నేర్చుకోవాలి, ఎలా యుద్ధం చేయాలి అని తెలుసుకోవాలని రథసారథిగా నియమిస్తాడు ఉత్తరుడిని arjunudu. అప్పుడు ఉత్తరుడు నిజమైన ధైర్యాన్ని నేర్చుకుంటాడు. కొన్ని విషయాలైతే తెలుసుకుంటాడు ఉత్తరుడు. అంటే అహంకారానికి విలువ లేదని, గర్వం ఎప్పుడూ పనికిరాదని, ధర్మం అనేది ఎల్లప్పుడూ గొప్పదని గ్రహిస్తాడు ఉత్తరుడు. యుద్ధభూమిలో arjunudu ధనుర్వేదంతో కౌరవులను ఓడిస్తున్నప్పుడు ఉత్తరుడు వెనకాల నిలబడి పులకించిపోతుంటాడు.
అయితే చివరికి ఉత్తరుడు arjunudu ఆ యుద్ధంలో విజయమైతే సాధిస్తారు. మహాభారత యుద్ధంలో ఉత్తరుడి యొక్క పాత్ర అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పాండవుల యొక్క అజ్ఞాతవాసం రహస్యం బయటపడిన తరువాత కూడా ఉత్తరుడు పాండవులను ముందు ఎలా గౌరవించేవాడో ఆ తరువాత కూడా అలానే గౌరవించి పిలిచేవాడు. కురుక్షేత్ర యుద్ధం సమయంలో ఉత్తరుడు పాండవుల తరపున కర్ణునితో యుద్ధమైతే చేస్తాడు. యుద్ధం చేసి కర్ణుని చేతిలో ఉత్తరుడైతే మరణిస్తాడు. ఉత్తరుడి యొక్క ముఖం ఎలా అవుతుందంటే రక్తంతో తడిసిన ఉత్తరుడి యొక్క ముఖం కర్ణుడి యొక్క బాణాల చేత గాయపడిన ఆయన ఓ ధైర్యవంతుడిగా, ఓ వీరుడిగా యుద్ధభూమిని అయితే వీడతాడు, అంటే మరణిస్తాడు. ఈ యొక్క కథ మహాభారతంలో ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే viratu raju యొక్క కుమారుడు ఉత్తరుడు ఇందులో చిన్న పాత్ర అయినా చాలా గొప్ప పాత్రని చెప్పుకోవచ్చు. viratu raju లేకుంటే పాండవులు ఎక్కడ తలదాచుకునేవారు? అలాగే arjunudu లేకుంటే ఉత్తరుడు ఒక పిరికి యువరాజుగానే మిగిలేవాడు కదా. ఇది ఉత్తరుడి యొక్క జీవిత చరిత్ర. మీలో ఈ ఉత్తరుడి యొక్క జీవిత చరిత్ర ఎంతమందికి నచ్చింది? మన వీడియో ఎంతమందికి నచ్చింది? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. మరొక కొత్త కథతో రేపటి భాగంలో మీ ముందుంటా. Thank you.